హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇనోవా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. నేను కూడా ఖమ్మంలో అయితే ఉన్నాను. మీరు ఎవరైనా ఈ కారుని తీసుకోవాలంటే మాత్రం తెలంగాణ స్టేట్ ఖమ్మానికి అయితే రావాల్సి ఉంటుందండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కారు 2010 కారు అండి. AP 29 Rangareddy car అండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరైనా కొనుక్కోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కావాలంటే ఎన్ఓసి ఇస్తాను. 3000 నుంచి 3500లో మీ పేరు మీదకి అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోయింది. తెలంగాణ మిత్రులకు కావాలంటే సీసీ తీసి ఇస్తానండి. 2000 నుంచి 2500 రూపాయల మధ్యలో మీ పేరు మీదకైతే ట్రాన్స్ఫర్ అయితే అయిపోయిందండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. 2010 మోడల్ అండి. టైప్ 4 చేయటం జరిగింది. మోడిఫికేషన్ అయితే ఈ కారును అయితే చేసుకోవడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న కారు Toyota Innova 2.5 V variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2010 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2025 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 2,47,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ 2,47,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ పడుతున్నాయి. కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. దాదాపుగా 90 నుంచి 100% 4 టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే 50% అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 12 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో అయితే ఉంది. చిల్ ఏసీ అండి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పవర్ విండోస్ ఉన్నాయండి. 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్లిప్ కీ, సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే reverse parking sensors, reverse camera అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. టచ్అప్లు అయితే అంటే గీతలు ఎక్కడెక్కడ అయితే ఉంటాయో అక్కడైతే టచ్అప్ అంటే పెయింటింగ్ అయితే వేయించుకోవడం జరిగింది. 2010 కారు అంటే పెయింటింగ్ అనేది కామన్ అండి. ఇవాళ వచ్చే కొత్త కార్లకు కూడా 2024 కార్లకు కూడా పెయింటింగ్ అనేది పడుతుంది. 2010 కారు కాబట్టి టచ్అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఏ BCD లెఫ్ట్లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,65,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ 10-20 వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉందండి. కారు కాస్ట్ 5,65,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి. ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే మర్చిపోకండి. చూడొచ్చండి, Toyota Innova 2.5 V variant అండి, top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే 100కి దాదాపుగా 90% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, టైర్స్ కూడా ప్రస్తుతాన్ని మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే వి వేరియంట్లో ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ, అంటే మైనర్గా ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక స్క్రాచెస్ అయితే ఉంటాయి, మైనర్గా అయితే ఉన్నాయండి. టైర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కూడా అయితే ఉంది. అలాగే స్పాయిలర్ కూడా అయితే ఉందండి ఈ కారుకి, చూడొచ్చు. ఇక రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి రూఫ్ కూడా. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. గ్రే కలర్ కారు, రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడినట్టుగా అయితే ఉన్నాయి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే ఏం లేవండి, చాలా నీట్గా స్టీరింగ్ అయితే ఉంది. 2,47,000 కిలోమీటర్లు తిరిగిన ఒకసారి చూడొచ్చండి, రీడింగు 2,47,310 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే స్క్రీన్ ఉంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. 6+1 7 సీటర్ కార్ అండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 70% అయితే ఉన్నాయండి. 60 నుంచి 70% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉందండి. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే కారు యొక్క డిక్కీ స్పేస్ అనేది ఇనోవాలో చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్స్యూవీ కంటే ఇనోవాకి డిక్కీ స్పేస్ చాలా హెవీగా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ రస్ట్ అయితే లేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఒకసారి ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఐదో వీల్ కూడా ఎలై వీల్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, బాడీ ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి ఇంజన్ ఆఫ్ సార్, ఒకసారి ఇంజన్ ఆపవా? ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టి కూడా 2010లో కార్తో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అంతే ఉందండి. ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి వెల్డింగ్లు అయితే లేవండి, చాలా చక్కగా అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తానండి. స్టార్ట్ చేయి ఇంజన్. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఈ ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి ఇంజన్. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆఫ్ చేసేసాయి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. 2010 Toyota Innova 2.5 V variant, top end variant, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఎలై వీల్స్ అయితే ఉన్నాయి, టైర్లు కూడా కొత్తగా అయితే ఉన్నాయి. రేటు కూడా 5,65,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉందండి. 5,65,000 రూపాయల కొద్దిగా బార్గెనింగ్ ఉంది. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్, జై హింద్.